హలో అండి, నమస్తే. నెక్స్ట్ డే మార్నింగ్ మేము కాబో డి రామ అనే ఫోర్ట్కి వెళ్ళాము. ఈ కాబో డి రామ ఫోర్ట్ కూడా సౌత్ గోవాలోనే ఉంది. సో ముందైతే అది చూసేద్దామని వెళ్తున్నామండి. ఒక ఫోర్ట్ అనమాట, అంటే ఒక కోట, కాబో డి రామ. సో రామ అని ఉంది కదా, నేను మామూలుగా గూగుల్లో సెర్చ్ చేస్తే రాముడు సీత వనవాసంకి వెళ్తున్నప్పుడు కొన్నాళ్ళు ఇక్కడ ఉన్నారు అని, దాంతో కాబో డి రామ అనే పేరు వచ్చిందని అంటున్నారు. ఇదే ఫోర్ట్ తాలూకు మెయిన్ ఎంట్రన్స్ అంటే మనం ఆశ్చర్యపోవాల్సిందే. చూడండి ఎంట్రన్స్ ఎలా ఉందో. సో ఫస్ట్లో అయితే పోర్చుగీస్ వాళ్ళు ఉండేవారంట. అంటే హిందువులు, ముస్లింలు, హిందువులు అలా ఈ గోవా రాజ్యాన్ని పాలించేవారు. ఈ కాబో డి రామ కోట అన్నది ఒకప్పుడు అతి పురాతనమైన కోటగా ఫేమస్ అయింది. గోవాలోని అతిపెద్ద కోట కూడా. ఇక్కడ అనేక యుద్ధాలు కూడా జరిగాయంట. అంటే మేము ఉన్న దగ్గర నుండి ఆల్మోస్ట్ వన్ అవర్ టైం పట్టిందండి ఇక్కడికి రావడానికి. ప్రజెంట్ అయితే లోపల ఒక చర్చ్ మాత్రమే ఉంది. అండ్ చూడడానికి మూడు వైపులా సముద్రం అనేది ఉంటుంది కోట గోడ చుట్టూ. చూడండి ఇక్కడ ఫిరంగులు అయితే అలాగే ఉన్నాయన్నమాట అక్కడక్కడ. ఇక్కడ మనం వస్తున్నప్పుడు మన పేరు, నెంబర్ రాసుకొని, ఫోన్ నెంబర్ రాసుకొని మనకు ఒక సీరియల్ నెంబర్ ఇస్తారు. మళ్ళీ మనం వెళ్ళిపోయేటప్పుడు ఆ సీరియల్ నెంబర్ అనేది చెప్పాలన్నమాట. అంటే ఎంతమంది వచ్చి వెళ్తున్నారు, లేదంటే వచ్చి వెళ్ళిపోయారా, ఇంకా లోపలే ఉన్నారా అన్నది తెలుస్తుంది కదా. మనం వెళ్ళిపోయినప్పుడు వాళ్ళకి నెంబర్ చెప్తే మన పేర్లు తీసేస్తారనమాట, అంటే వచ్చి వెళ్ళిపోయినట్టు. బాగుంది ఆ సిస్టమ్ అయితే. అలాగే ఇక్కడ ఏమి ఎంట్రన్స్ టికెట్ ఏమీ లేదు, ఓపెన్గానే ఉంటుంది. సెయింట్ ఆంటోనీ చర్చ్ అనమాట. సో ప్రజెంట్ ఇప్పటికీ ఇక్కడ ప్రార్థనలు అయితే జరుగుతాయంట. ఇంతకుముందు కోట కదా, తర్వాత కొన్నాళ్ళు జైలు కూడా ఉండేదట ఇక్కడ. తర్వాత తర్వాత ఇంకా జస్ట్ మామూలుగా అన్నిటికీ గవర్నమెంట్ ఏదో దేనికోసమన్నా వాడుకోవచ్చు అన్నట్టు వదిలేశారనమాట. ఇలా లోపలంతా కొంచెం అడవిలాగా చుట్టూ చెట్లు అయితే ఉంటాయి. ఇక్కడ నుండి మేము పెబల్స్ బీచ్ ఉంది, మాకు అక్కడికి వెళ్ళినంత వరకు కూడా తెలీదు పెబల్స్ బీచ్ అని. సో చూడండి, అసలు కోట గోడ నుండి కిందకి దిగాలన్నమాట. మేము అలా వెళ్ళి చూసాము జస్ట్. అయితే కిందకైతే దిగలేదండి. అదే అంటే మేము తిరిగి వచ్చిన తర్వాత చూసాము అది పెబల్స్ బీచ్ అని. పెబల్స్ బీచ్ అని ముందే తెలుసుంటే కిందకి దిగేవాళ్ళము. సరే మళ్ళీ బీచే కదా అని చెప్పి ఇప్పటికీ బీచ్లో ఎక్కువగానే చూసాం కదా మేము, అందుకని వెళ్ళలేదన్నమాట. కానీ పెబల్స్ బీచ్ అయితే బాగుంటుందటండి. కిందకెళ్ళి ఉండాల్సింది, మేము వెళ్ళలేదు. సో ఇక్కడ వరకే వెళ్ళి వచ్చేసామన్నమాట.
చాలామంది వెళ్ళొస్తున్నారు, పిల్లలు కూడా వెళ్ళొచ్చు. కానీ మేము బీచే అనుకుని వెళ్ళలేదన్నమాట. కానీ చుట్టూ ప్లేస్ అయితే బాగుందండి. అంటే తీరం అది ఎక్కువ ఒడ్డు ఎక్కువగా లేదనమాట. జస్ట్ వెళ్ళగానే సముద్రం కిందకి. ఇక్కడ పక్కనే ఒక మళ్ళీ కోట గోడ చుట్టూ కూడా ఇలా వెళ్ళొచ్చు మనం వెళ్ళాలనుకుంటే. ఈ ప్లేస్ దగ్గర నుండి అయితే వ్యూ అదిరిపోయిందండి, చాలా చాలా బాగుంది. చుట్టూ అరేబియన్ సముద్రంతో చాలా తీరం అంతా కూడా చాలా బాగుంటుందండి. అండ్ ఈ ప్లేస్ ఒకటి, ఇంకొక వైపు ఇంకొక ప్లేస్ ఉంది ఫోర్ట్ నుండి, అది కూడా బాగుంది. ఈ కింద కనిపిస్తున్నదే పెబల్స్ బీచ్ అన్నమాట. ఎండ అయితే ఫుల్గా వాయించిందండి. అంటే ఈరోజే మేము ఎండను ఫేస్ చేసాము. కొద్దిగా ఎండ అనిపించింది. అంటే మార్నింగ్ టైంలో వెళ్ళాము మేము పదిన్నర ఆ టైం అప్పుడు. అండ్ ఇలా చుట్టూ కందకాలు, ఈ గోడ చుట్టూ ఉన్న వాటిలోంచి చూస్తుంటే చాలా చాలా బాగుంది వ్యూ అనేది. ఇటువైపు అయితే ఒకవైపు అయితే అయిపోయిందండి, ఇంకొక రెండో వైపు వెళ్తున్నాము. అంటే చర్చికి రైట్ సైడ్ ఉన్నది పెబల్స్ బీచ్ అన్నమాట. చర్చికి లెఫ్ట్ సైడ్కి పైన ఒక కోటలాగా మళ్ళీ ఒక ఆర్చ్ లాగా ఉంది, అక్కడికైతే వెళ్తున్నాము. ఇలా మనం కిందకి వెళ్ళిపోతే ఇక్కడ ఒక బీచ్ వ్యూ వస్తుందండి. అంటే కిందకి ఇలా కూడా వెళ్ళొచ్చు. చెప్పాను కదా మాకు బీచెస్ ఎక్కువైపోయి అప్పటికే అనిపించి ప్రజెంట్ అయితే ఇవాళ మేము బీచ్లోకి వెళ్ళట్లేదు అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకా పైకి ఒకటి వెళ్తున్నాము.
ఎలా ఉండేదో అలానే ఉందన్నమాట. దీన్ని ఏం మోడిఫికేషన్ ఏమీ చేయలేదు కోటని. సో చూడండి, ఇక్కడైతే రౌండ్గా ఉండి ఇక్కడ ఫిరంగుల తాలూకు ఇది కూడా ఉంది. చుట్టూ ఫిరంగులు కూడా ఉన్నాయి. చుట్టూ కొబ్బరి తోట. ఇక్కడ నుండి అయితే వ్యూస్ అయితే చాలా బాగున్నాయండి. ప్రజెంట్ అయితే ఇంకా చర్చిలో ప్రార్థనలు అయితే చేస్తున్నారంట. కానీ జైలుగా ఉపయోగించిన బిల్డింగ్స్ కానీ, అంటే జైల్లా కూడా ఉపయోగించేవారు అన్నారు కదా, జైలు అంటే కొంచెం పెద్దవే అన్ని బిల్డింగ్స్ ఉండాలి కదా. సో అవన్నీ అయితే మాకేం కనబడలేదు. మరి బ్యాక్ సైడ్ ఉన్నాయేమో, మేము వెళ్ళలేదన్నమాట. Morning nine to evening five thirty వరకే ఇది ఓపెన్ ఉంటుందండి. తర్వాత అయితే క్లోజ్ చేస్తారు. ఎంట్రన్స్ టికెట్ ఏమీ లేదు. సో ఇంత పెద్ద మర్రి చెట్టు ఊడలు కట్టుకొని భలే ఉంది అసలు చెట్టు. ఈ చెట్టు పక్క నుండి కూడా మళ్ళీ బీచ్కి వే ఉంది. సో అలా కూడా వెళ్ళొచ్చు. మూడు వైపులా చూసామండి. ఇంకా చర్చ్ బ్యాక్ సైడ్కి వెళ్ళలేదు. అక్కడ కూడా వే ఉందో మరి లేదో తెలియదు, కానీ చర్చ్ బ్యాక్ సైడ్ అయితే వెళ్ళలేదు. చర్చికి అటు ఇటు ముందు వైపు చూసామన్నమాట. సో ఇదండి కాబో డి రామ తాలూకు విశేషాలు. ఇక్కడ చెప్పాను కదా, మనం వచ్చిన తర్వాత మళ్ళీ మనం మనకి ఇచ్చిన సీరియల్ నెంబర్ చెప్పాలి. సో చెప్పిన తర్వాత బయటకు వచ్చి ఇంకా ఎండ కదా, ఇన్ని కొబ్బరి చెట్లు ఉన్నాయి కదా, కొబ్బరి బొండాలు చౌకగానే ఉంటాయేమో అనుకున్నాము. కొబ్బరి బొండం నీళ్ళు అడిగితే ఇచ్చారు, డెబ్బై రూపాయలు చెప్పారు. ఏంటి ఇంత మరి ఇన్ని చెట్లు ఉన్నాయి కదా, ఎందుకు ఇంత రేటు ఉంది అంటే ఇక్కడ వాళ్ళు ఇక్కడికి ఇవ్వరటండి, వాళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తారంట. కానీ ఇక్కడ ఎక్కువగా జీడిపప్పు అయితే కొంచెం తక్కువ దొరుకుతుందండి, కొబ్బరి బొండాలు అయితే తక్కువకి దొరకవు అని చెప్పారు. సో ఇంక మళ్ళీ మేము రిటర్న్ అయిపోయాము, ఇంకా రిసార్ట్కి వెళ్ళిపోతున్నాం అన్నమాట. సో రిసార్ట్స్కి పక్కనే ఒక పార్కింగ్ ప్లేస్ రోడ్డు ఉందని చెప్పాను కదండి, ఆ రోడ్డు అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇది గవర్నమెంట్ రోడ్డే, హోటల్ది ఏం కాదు. కానీ హోటల్ రిసార్ట్కి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడే పార్క్ చేసుకుంటూ ఉంటారన్నమాట. సో ఇలాగా మనం వెళ్ళిపోవచ్చు మళ్ళీ, అంటే కార్ పార్కింగ్ చేసుకుని పక్క నుండే రిసార్ట్లోకి వెళ్ళిపోవచ్చు అనమాట. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్.